ఈరోజు దేశవ్యాప్తంగా భారతదేశంలో గర్వించే సందర్భం. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరో తారీఖు నాటికి మూడు నెలల పోరాట అనంతరం భారతదేశ సైనికుల పోరాట ఫలితమే ఈరోజు కాశ్మీర పాక్ ఆక్రమ కాశ్మీర్ ఏదైతే ప్రాంతం ఉందో దాన్ని దక్కించుకోవడం జరిగింది. ఆ ఆ రోజు సుమారుగా ఐదు వందల మంది మరణం జరిగింది, పదమూడు వందల మందికి గాయాలు జరగడం జరిగింది. అయినప్పటికీ కూడా భరతమాత ముద్దు బిడ్డలు భారత సైనికులు వీరమరణం పొందడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా యువమోర్చా జాతీయ నాయకులు తేజస్వి సూర్య గారి పిలుపు మేరకు భారతీయ జనతా యువమోర్చా నాయకులు దేశవ్యాప్తంగా ఈరోజు భారతమాత ముద్దు బిడ్డలందరినీ ఏకం చేసి, భారతీయ పౌరులందరినీ ఏకం చేసి దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్న ఏదైతే యువ నాయకత్వం ఉందో దేశంలో అది భారతీయ జనతా యువమోర్చా. ఈరోజు మా జిల్లా మేడ్చల్ యువమోర్చా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో, మేడ్చల్ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు వినీత్ గారు రాష్ట్ర కార్యాలయం నుంచి మా కోఆర్డినేటర్ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాల్గొన్న వివిధ జాతీయవాదులందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ, ఈ కార్యక్రమం తోటి మనం భారతదేశంలో పుట్టినందుకు మనం సేవ చేసుకోవడానికి రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటేమో బార్డర్లో సైనికులుగా పనిచేయాలి, లేదంటే భారతీయ జనతా పార్టీలో లేదా భారతీయ జనతా యువమోర్చాలో పనిచేస్తే ఈ భారతదేశాన్ని రుణ.